నా పేరు రాజేష్ అండి. నేను తిరుమల టౌన్షిప్లో ఉంటాను. మేము మధ్యాహ్నం తాళం వేసి స్కూల్కి వెళ్ళినాం. మేము మధ్యాహ్నం టైంలో దొంగ తాళాలు వలగొట్టి ఇంట్లోకి వచ్చిండు. బీరువాలో నగదు కోసం, బంగారం కోసం వెతికిండు. వెతికి పక్కింట్లో కూడా ఇక్కడ ఏం దొరకకపోయే వరకు పక్కింట్లో గోడ దుంకి పక్కింట్లో కూడా వాడు దొంగతనానికి ప్రయత్నం చేసిండు. ముందర ఉన్న మహిళలందరూ కూడా భయపడి వాళ్ళు అరవడంతో గోడ దుంకి పారిపోయిండు. వెంటనే మేము 100కి ఫోన్ చేసినాము. పోలీసు వాళ్ళు ఒక గంట తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు కేసు నమోదు చేసుకున్నారు, రాసుకొని వెళ్ళారు. అయితే అదే రోజు నైట్ సాయంత్రం మళ్ళీ మేము వాడిని దొరికించుకొని సీసీ కెమెరా ఆధారంగా వాడు ఉన్న ప్రదేశాన్ని కనిపెట్టి మేమందరం కాలనీవాసులం అందరం వెళ్ళి వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. రాత్రి 11 గంటల ప్రాంతంలో ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉన్నటువంటి ఆ మారుమూల ప్రాంతంలో దొరికిండు. దొరికిన తర్వాత కిందికి వచ్చిన తర్వాత పోలీసుల చేతిలో వాళ్ళకి అప్పగించినాం. పోలీసుల చేతిలో నుండి వాడు చాకచక్యంగా చేతులు దులుపుకొని పారిపోయిండు. వెంటనే మేమందరం కూడా మళ్ళీ ఆ రాత్రి ఆ తుప్పల లోపల వాని కోసం వెతికినాము. కానీ పోయినా కూడా మేము పోలీసులను అడిగినాం, సార్ మీరు ఇన్ఫర్మేషన్ ఏంటి స్టేషన్కి, ఎట్లన్నా మళ్ళీ వస్తే ఇప్పుడు వెతుకుదాం సార్ దొరుకుతారంటే వాళ్ళు కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అంటే మళ్ళీ స్టేషన్కి రిపోర్ట్ చేయకుండా ఎవరిని పిలవకుండా ఇంకా ఆ రోజు రాత్రి వాడిని వదిలేసి మళ్ళీ ఏం పట్టించుకోకుండా ఉన్నారు. మేము మళ్ళీ నిన్న వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాలనీవాసులం అందరం వెళ్ళి కొంచెం కేసుని సీరియస్గా తీసుకోవాలని. ఎందుకంటే వాడు ఒక్కడే లేడు, వానితో పాటు ఇంకా నలుగురు గ్రూప్ ఉందని చెప్పి మాకు సమాచారము. వీళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో స్థావరం పెట్టుకొని అక్కడనే ఉంటూ రాత్రిపూట అక్కడ ఉండి ఇళ్లలో దొంగతనానికి పాల్పడుతుండ్రు. సిండికేట్ కాలనీలో కూడా ఒక 3 రోజులు వరుస ఒకటే ఇంట్లో దొంగతనం చేసిండు. మేము ప్రతిరోజు ఇదే విషయమై పోలీసులను అడగడం జరిగింది. మళ్ళీ నిన్న ఫ్రెష్గా ఎఫ్ఐఆర్ తీసుకొని రాత్రి 9 గంటలకు వాళ్ళు కేసు తీసుకున్నారు. మేము టీం వేస్తాం సార్ అని చెప్పారు. ఇప్పటి వరకు అయితే మా ఇంటికి అయితే క్లూస్ టీం ఎవరు రాలేరు, క్లూస్ టీం కానీ ఎవరు కూడా రాలేరు, చేయలేరు. మేమే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. మొన్న 10వ తారీఖు మధ్యాహ్నం దొంగతనం జరిగింది. ఒక దొంగతనం జరిగిన గంట సేపటికి మేము కంప్లైంట్ ఇస్తే పెట్రోలింగ్ వాళ్ళు వచ్చి రాసుకొని పోయారు. క్లూస్ టీం వస్తుందని చెప్పారు, కానీ క్లూస్ టీం వాళ్ళు రాలేదు, ఎవరు రాలేదు. మళ్ళీ ఇంకా నిన్న మళ్ళీ వెళ్ళి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. కాలనీ వాసులందరూ కాలనీ వాళ్ళము అందరం కలిసి వెళ్ళినాము. అప్పుడే పెట్రోలింగ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళిద్దరు కానిస్టేబుల్, మేము ఒక 15 నుండి 20 మంది యువకులం అందరం కలిసి పైకి వెళ్ళినాం. అక్కడ అనుమానంగా ఒక బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్ పైకి వెళ్ళి చూస్తే దొంగ దొరికిండు. దొంగతో పాటు వాడు తెచ్చుకున్న ఆయుధాలు ఉన్నాయి, వాడు దొంగతనం చేసిన చిల్లర వస్తువులు, గడియారాలు, చార్జర్లు కూడా దొరికినాయి. వాడు అన్ని అక్కడనే హ్యాండ్ ఓవర్ చేసుకోరు. వాడిని కట్టేసి జాగ్రత్తగా తీసుకోపోకుండా కొంత నిర్లక్ష్యంగా కిందికి తీసుకురావడం వల్ల ఆ దొంగ అక్కడి నుంచి తప్పించుకునేది మా అభిప్రాయం. ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు, ఇద్దరు సరిపోరు సార్, మేము 10 మంది ఉన్నాము, ఇంకా టీంని పిలవండి, లైట్స్ కూడా లేవు, కొంచెం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయమని మేము అడిగినాం. కానీ వాళ్ళు ఏంటంటే ఈ టైంలో ఎవరు ఉంటారు సార్, పోలీస్ స్టేషన్లో ఎవరు ఉన్నారు, ఈ టైంలో ఎవరు వస్తారు, ఇబ్బంది అని చెప్పి ఆయన కంప్లైంట్ చేయలేదు. దానివల్ల ఆ దొంగ పారిపోయాడు. అదే టైంలో వెంటనే ఒక గంట 2 గంటలు కొంచెం కష్టపడి వెతికింటే వాడు ఈజీగా దొరికేటోడు, వాడి గ్యాంగ్ దొరికేది, మొత్తం ఇదంతా అడ్డుపడుతుండే. ఇప్పుడు వాడు తప్పించుకోపోయిండు, మిగతా వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోతారు.